Sharada అసలు పేరు సరస్వతి. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పేరు శారదగా మారింది. ఆంధ్రప్రదేశ్ తెనాలిలో 1945 జూన్ 25న శారద జన్మించారు. తండ్రి వెంకటేశ్వరరావు, తల్లి సత్యవతీదేవి. వీరిది వ్యవసాయ కుటుంబం. శారదకి మోహన్ రావు అనే సోదరుడు ఉన్నాడు. చిన్నతనంలో చెన్నైలో అమ్మమ్మ వద్ద శారద పెరిగారు. తండ్రి వెంకటేశ్వరరావుకి శారద సినిమాల్లోకి వెళ్లడం ఇష్టం ఉండేది కాదు. 6 ఏళ్ల వయసు నుంచే శారద నటన ఆరంభించారు. 1955లో వచ్చిన కన్యాశుల్కంలో ఆమె తొలిసారి నటించారు. అందులో ఆమె పాత్ర చాలా చిన్నది. 1961లో వచ్చిన ఇద్దరు మిత్రులు సినిమాతో శారదకు గుర్తింపు వచ్చింది. అప్పుడప్పుడే సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు దక్కించుకున్న సమయంలోనే శారదకు నటుడు చలంతో పరిచయం ఏర్పడింది. వారి పరిచయం, ప్రేమ, పెళ్లి అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. అయితే చలం పెళ్లి చేసుకున్న తర్వాత శారద జీవితం ఒక్కసారిగా తలక్రిందులైంది. నటుడిగా చలం కెరీర్ పతనమైన సమయంలో శారద హీరోయిన్గా పీక్ స్టేజ్లో ఉన్నారు. అయితే డబ్బు కారణంగా చలం శారదల మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయారు. ఇదంతా చలం మొదటి భార్య శాప ఫలితం అని కొందరు అంటుంటారు. ఎందుకంటే చలం కెరియర్ ఉన్నత స్థితిలో ఉన్నప్పుడు శారద కంటే ముందు రమణకుమారి అనే అమ్మాయిని ప్రేమ వివాహం చేసుకున్నాడు. తమ ప్రేమకు గుర్తుగా ఆమె పేరులోని రమణను తన పేరులో చేర్చుకొని తన పేరును రమణాచలంగా మార్చుకున్నారు. అంతగా ప్రేమించిన భార్యను చలం శారద కోసం మోసం చేశాడని అందరూ అనుకుంటారు. వీరి ప్రేమను ఒప్పుకోలేక రమణకుమారి ఆత్మహత్య చేసుకుని కన్ను మూసిందట. ఈ పాప ఫలితమే శారద వైవాహిక జీవితంపై కూడా పడిందని అప్పట్లో అనేక మంది గుసగుసలాడుకున్నారు. కష్టపడి కూడబెట్టుకున్న ఆస్తిని పోగొట్టుకొని చలం పూర్తిగా మందుకు బానిస అయ్యాడు. తర్వాత శారదా చలం మధ్య మనస్పర్ధలు తలెత్తాయి. 1984లో ఎవరికీ చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్లిపోయి విడాకుల నోటీస్ పంపించి అతని నుంచి విడిపోయింది. మొదటి భార్యతో కలిసి ఉంటే చలం దీనస్థితికి వచ్చేవాడు కాదని కొందరు అంటుంటారు. శారద కూడా మరిన్ని సినిమాల్లో నటించే అవకాశం ఉండేది. కానీ వీరి ప్రేమ వల్ల ఓ నిండు జీవితం బలైపోవడమే కాకుండా ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా పోయింది. ఆ తర్వాత రెండో పెళ్లి చేసుకున్నా అది ఎక్కువ కాలం నిలవలేదు. పిల్లలు లేకపోవడంతో ప్రస్తుతం చెన్నైలోని తన సోదరుడి కుటుంబంతో శారద కలిసి ఉంటున్నారు.
తల్లి కోరిక మేరకు 6 ఏళ్ల వయసులోనే శారద డాన్స్ నేర్చుకున్నారు. ఆమె పెరిగి పెద్దయిన తర్వాత మళ్ళీ తన తల్లిగారే తనని హీరోయిన్ గా చూడాలని బాగా తపన పడ్డారు. దాంతో ఆమె కోరిక మేరకు సినిమా పరిశ్రమలో అరంగేట్రం చేసి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషా చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా ఎదిగి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఊర్వశి అనే అవార్డు లభించడంతో ఆమెను ఊర్వశి శారదగా సినీ అభిమానులు పిలుస్తుంటారు. శారద పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని విషాదకరమైన సంఘటనలే చోటు చేసుకున్నాయి. ఆమె స్టార్ హీరోయిన్ గా కొనసాగుతున్న సమయంలో కొరడా సింహాచలంపై మనసు పారేసుకున్నారు. అప్పటికే చలం ఎన్నో సినిమాల్లో నటించి మంచి యాక్టర్గా స్థిరపడ్డారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించడం కారణంగా వారి మధ్య స్నేహం, ప్రేమ పుట్టుకొచ్చాయి. ఆ తర్వాత ఆమె చలంని పెళ్లి చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఆమె జీవితం ముళ్లబాటలా మారిపోయింది. పైకి అమాయకపు చక్రవర్తిలా కనిపించే చలం శారదని మానసికంగా, శారీరకంగా బాగా హింసించేవాడట. సినిమాలలో హీరో పాత్రల్లో నటించే అతను నిజ జీవితంలో అతిపెద్ద విలన్గా మారి తన భార్య శారదకు నరకం చూపించేవాడట. ముఖ్యంగా శారదని బాగా అనుమానిస్తూ ఆమెను మానసికంగా హింసించేవాడట. భర్త ప్రతిరోజు అనుమానిస్తుండడంతో ఆమె ఆ బాధను తాళలేక తీవ్ర మానసిక క్షోభకు గురయ్యారట. స్టార్ హీరోయిన్ కాబట్టి తరచూ సినిమా షూటింగులకు వెళ్లేవారు శారద. అయితే షూటింగుకి వెళ్లిన ప్రతిసారి ఆమెను అనుమానిస్తూ ఉండేవాడు చలం. సినిమా సెట్స్కు వెళ్లి శారదను కొట్టిన సందర్భాలు కూడా కోకొల్లలుగా ఉన్నాయట. 1971వ సంవత్సరంలో విడుదలైన జీవిత చక్రం సినిమాలో ఎన్టీఆర్, శారద, వాణిశ్రీ ప్రధాన పాత్రల్లో నటించారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా చిత్రీకరణ జరిగే సమయంలో శారద మేకప్ రూంలోకి పూటుగా మద్యం తాగి వచ్చిన చలం శారదపై చెయ్యి చేసుకున్నాడు. అయితే ఈ విషయం కాస్త ఎన్టీ రామారావు గారికి తెలియడంతో ఆయన వెంటనే శారద వద్దకు వచ్చి ఆమెను ఓదార్చి ఆపై ఏం చలం, ఆడవారిని చూసుకునే విధానం ఇదేనా అని ఆవేశంగా గద్దాయిస్తూ చెంప చెళ్ళుమనిపించారట. కొన్నేళ్లు గడిచిన తర్వాత తన భర్త అనుమానం విపరీత రూపం దాల్చడంతో ఇక చేసేదేమీ లేక అతనికి విడాకులు ఇచ్చేసింది శారద. ఆ తర్వాత శారద మళ్లీ పెళ్లి చేసుకోలేదు. శారద అనే ఒక నటి ఉన్నట్లు గుర్తింపు తీసుకువచ్చిన చిత్రం 1961లో వచ్చిన ఇద్దరు మిత్రులు. అక్కినేని నాగేశ్వరరావు నటించిన ఈ చిత్రం అప్పట్లో సూపర్ డూపర్ హిట్. బహుళ జనాదరణ పొందిన చిత్రం అవడం మూలాన ఈ చిత్రంలో తారాగణం గురించి ప్రేక్షకులకు బాగా తెలిసింది. అంతేకాదు ఇండస్ట్రీ కూడా శారదని గుర్తించింది. అప్పట్నుంచి ఆమె సినీయానం ఊపందుకుంది. అయినా సరే మలయాళ, ఇతర భాషల్లో వచ్చినట్లు తనలోని నటిని సవాల్ చేసే పాత్రలు తెలుగులో ఆ తర్వాత కొద్ది కాలం వరకు ఆమెకి అందలేదు.
శారదలో ప్రతిభావంతురాలైన నటిని మలయాళ పరిశ్రమ గుర్తించి అక్కున చేర్చుకుంది. సినీ కెరీర్లో 3 సార్లు జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా అవార్డులు అందుకున్న శారద 2 సార్లు మలయాళ చిత్రాల్లో నటనకే అందుకుంది. 1968లో మలయాళ చిత్రం తులాభారం, 1972లో స్వయంవరం చిత్రాలకు ఈ అవార్డులు ఆమెకి దక్కాయి. 1977లో నిమజ్జనం తెలుగు సినిమాకి గాని ఉత్తమ నటిగా జాతీయ అవార్డు అందుకుంది. మలయాళ చిత్రాల్లో శకుంతల, ఉద్యోగస్థ, మురపెన్ను చిత్రాల తర్వాత ఆమె వెనక్కి తిరిగి చూసుకోలేదు. మలయాళంలోనే తిలోత్తమ, పాకల్కి కినపు, మాణిక్య కొటారం, కరుణ, జైల్ అర్చన అలా లెక్కకు మిక్కిలి సినిమాలున్నాయి. చాలా చిత్రాలు విజయవంతమై శారదకు మంచి పేరు తెచ్చాయి. 1963లో తమిళంలోకి శారద ప్రవేశించారు. మొదటి చిత్రం కుంగుమం అక్కడి ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ తర్వాత తులసి మేడం, అరుణగిరి నటర్, తులాభారం తదితర చిత్రాల్లో నటించారు. కన్నడంలోనూ కొన్ని సినిమాలు చేసిన శారద హిందీలో అడుగుపెట్టి నటిగా నిరూపించుకున్నారు. బాలీవుడ్లో 1970లో నమాజ్ కో బదల్ డాలో, 1973లో అగ్నిరేఖ, 80లో ప్రతిశోధ్, 82లో సింధూర్ బనే జ్వాల, my ఇంతికామ్ లూంగా, 1984లో సర్దార్, 96లో సబ్సే బడే మవాలి, 2008లో యార్ మేరీ జిందగీ చిత్రాల్లో నటించింది. తెలుగులో చక్కని చిత్రాలు శారద చేసింది. తోబుట్టువులు, దాగుడు మూతలు, my Ravana, Muralikrishna, శ్రీమతి, భక్తపోతన, చదువుకున్న భార్య, మన సంసారం ఇలా ఎన్నో చిత్రాల్లో ఆమె నటన అమోఘం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డు అందించి శారదను సత్కరించింది. 1984లో బొబ్బిలి బ్రహ్మన్న సినిమాలో నటనకు గాను ఉత్తమ సహాయ నటిగా శారదను నంది వరించింది. 2010లో ఎన్టీఆర్ జాతీయ జీవన సాఫల్య పురస్కారాన్ని అందించింది. సహచర నటుడు చలంతో శారద వివాహం జరిగింది. మీలో శారద అభిమానులు ఎవరైనా ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.